హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ స్వాతిని. Welcome back to Venky Swathi 2185 channel. So videos అనేది చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాము. అది కూడా ఎందుకంటే కంటిన్యూగా హైదరాబాద్ వెళ్ళడమే అవుతుంది. మొన్న అంటే మొన్న కొన్ని ప్రమోషన్స్ కోసం అని వెళ్ళాను, మొన్న అవార్డు కోసం అని వెళ్ళాను. ఒక వీక్లీ వన్స్ అయితే వెళ్తున్నాను. 3 టైమ్స్ ఈ 1 మంత్లో వెళ్ళాను. దానివల్ల వీడియోస్ పోస్ట్ చేయడం అనేది చాలా లేట్ అవుతుంది. సో మా అన్నయ్యకి హెల్త్ అసలు బాగాలేదు, బాగా హెడేక్, 105 ఫీవర్ ఉంది అన్నయ్యకి. అండ్ వామిటింగ్స్ కూడా అవుతున్నాయి. ఇంకా అక్కడికి తీసుకెళ్తే 3 డేస్ ఉండాలి కంపల్సరీగా అన్నారు. సో ఇంకా అక్కడే కడదాం అన్నయ్యని అన్నట్టు మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళం అందరం రాఖీ అవన్నీ తీసుకొని హాస్పిటల్కి వెళ్ళిపోయినాం. సో పైనుంచి పిలిపించి కింద కూర్చోబెట్టి మరీ రాఖీ కట్టేసాం ఒక్కొక్కళ్ళు. మా జాను అక్క తెలుసు కదా, తను ఫస్ట్ కట్టింది, ఆ తర్వాత ఇంకో అక్క, ఆ తర్వాత నేను చిన్నదాన్ని అందులో, అందుకే నేను లాస్ట్కి కట్టాను. సో చెప్పాను కదా నరేష్ అన్నయ్య అని చాలా స్ట్రిక్ట్గా ఉంటారు అని. నరేష్ అన్నయ్యకి ఇలా ఉంది, పెద్ద అన్నయ్యకి కూడా సేమ్ ఫీవరే. అన్నయ్యకి కొంచెం బ్లడ్ ఇన్ఫెక్షన్ అయింది. అన్నయ్యకి కూడా ఏమంటారు సిలెన్స్ ఎక్కుతూ ఉన్నాయి. సో అన్నయ్య రావడం యాక్చువల్గా ఫస్ట్ అన్నయ్య కట్టాలి, బట్ అన్నయ్యకి ఆల్రెడీ సిలెన్స్ ఎక్కుతున్నాయి. అందుకే అన్నయ్య రావడం లేట్ అని చెప్పేసరికి సరే ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళేసి కట్టేసి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఇంటి దగ్గర కట్టుకోవచ్చు అన్నట్టు ఇక మేము హాస్పిటల్లోనే అందరం కలిసి కట్టేసాము రాఖీ. సో ఈసారి కొంచెం డిసప్పాయింటెడ్, ఎందుకంటే మా అన్నయ్య హోల్ ఫ్యామిలీ మొత్తానికి ఫీవర్ వచ్చేసింది. అసలు చాలా అంటే చాలా. మా జాను అక్కకు కూడా నిన్న ఈవినింగ్ టైం వరకు బాగానే ఉంది, నైట్కే ఫుల్ ఫీవర్ వచ్చేసింది. 103 ఉంది తనకి, అసలు ఘోరంగా. ఇంకో అక్క తను జ్యోతక్కను, లాస్ట్కి నేను ఇక. సో మిథునని చూసారు కదా, మిథున మా అన్నయ్యని చూసి అసలు దగ్గరికి కూడా రావట్లేదు. మా అన్నయ్య పైనుంచి కింద దిగుతుంటే ఏడుస్తుంది. అంటే అన్నయ్య కొంచెం భయపెడతారు, దాన్ని చూసి తను మస్తు ఏడుస్తుంది. ఏమనను కిట్టి అని దగ్గర చేసుకొని ముద్దు పెట్టిన తర్వాత కూల్ అయింది. నేను మా అన్నయ్యకి ఇద్దరు పిల్లలు ట్విన్స్ అని చెప్పాను కదా, అతను పక్కన కూర్చున్నాడు. ఇగో మాస్క్ పెట్టుకున్న అతను.
ఇక లాస్ట్కి నేను చిన్నదాన్ని, మా మామయ్య, మా అత్తయ్య, అంటే మా మమ్మీ వాళ్ళ ఓన్ బ్రదర్ అండ్ ఓన్ వదిన, వాళ్ళు బ్యాక్ ఉన్నోళ్ళు ఇద్దరు. మామయ్య ఆటోలోనే వచ్చాం మేమందరం కూడా. సో మేము ఇక్కడ కట్టేసి డైరెక్ట్ ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడికి వెళ్ళేసి మేము అక్కడ రాఖీ కట్టించుకొని వన్ నైట్ అక్కడే స్టే చేసాము. అండ్ ఇంకా మిథున కూడా ఉంది కదా కట్టడానికి. మిథున మా చింటుకి కట్టాలి మెయిన్ రాఖీ.
गुंड बिहारी बांधे
తీసుకెళ్ళినాం నిన్న.
तमा गुंड बिहारी लाए नहीं बांधे
తీసుకెళ్తే తను అక్కడికి వెళ్ళేసరికి మమ్మల్ని ఏమంటారు, ఒక మా ఏమంటారు దాన్ని, టింగరోళ్ళని చేసేసింది.
सोने अले तमियान बांधिस लगी।
అస్సలు ఎవ్వరి దగ్గర పోవట్లేదు.
हाँ।
మా చింటూ ఎంత అలవాటు ఉన్నా అసలు వాడి దగ్గర కూడా పోవట్లేదు. ఎందుకే ఎల్లు ఎల్లు అని చెప్పినా అసలు వెళ్ళట్లేదు. రాఖీ కట్టను అంటే కట్టను అని అసలు కట్టలేదు. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూర్చొని కట్టిద్దామన్నా అసలు దగ్గరికి వెళ్ళట్లేదు. ఇంకా లాభం లేదు అని ఇంకా నేనే మా చింటుకు కట్టేశాను. రూపాయి నా చేతిలో పెట్టి 500 తన చేతిలో పెట్టిండు. ఇదేంది కట్టినందుకు నాకు ఏమంటారు సర్దింపా అని అడిగాను. అయితే నీకు రూపాయి చాలులే అక్క అని చెప్తున్నాడు. సరే అని ఇంకా ఇక ఇది వెంకీ వాళ్ళ సైడ్ నుంచి, ఈ ముందు చూసిందైతే అవన్నీ నా సైడ్ నుంచి. మా తోటి కోడలు, మా తోటి కోడలికి కొడుకున్నాడు కదా, అతన్ని కడుతుంది మిథున. సో మా చింటుకు కట్టమంటే కానీ అక్కడ కట్టలేదు, ఇక్కడైతే బాగానే కలిసి మంచిగానే కట్టింది. నేను వెళ్ళలేదు, నన్ను తీసుకెళ్ళు అంటే లేదు నేను నైట్ వస్తాను రాను, మరి నువ్వు టెన్షన్ పడతావు అని చెప్పేసరికి సరేలే మరి వెళ్ళు అని చెప్పాను. ఎందుకంటే నేను 2 ఇయర్స్ అక్క కట్టిన ప్రతిసారి నేను ఉన్నాను. ఎందుకంటే నాకు ఉన్నారు అన్నయ్యలు లేరని కాదు, ఓన్ బ్రదర్ లేరు కదా, వాళ్ళకన్నట్టు మనమే ఇక అన్నట్టు ఫీలింగ్. ఓన్ బ్రదర్ ఉంటే మనం ఏదైనా డిమాండ్ చేయొచ్చు. ఏమంటారు, నాకు ఇది కావాలి, నాకు అది కొనిపించు అని డిమాండ్ చేయొచ్చు. నాకు ఓన్ బ్రదర్ లేరు కదా, అందుకే మా అన్నయ్య వాళ్ళకి రాఖీ కడతాను. సో మా అన్నయ్య వాళ్ళు కూడా నన్ను ఎందులో తక్కువ చేయలేదు ఇప్పటి వరకు. I square అస్సలు ఎందులో తక్కువ చేయలేదు. ఇంకా మా పెద్దక్క వాళ్ళని కూడా అంత చూడకు, వాళ్ళని అంత చూడరు, నాకు అంత బాగా చూసుకుంటారు చిన్న చెల్లి అని. సో మా రామన్నయ్య మిస్ అయ్యారు, అన్నయ్య రాలేకపోయారు, అన్నయ్య ఊర్లో ఉన్నారు. ఇంకా అన్నయ్య రాఖీ ఏమో మిడిల్ అన్నయ్య కట్టేశాను. సో వాళ్ళు మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంట్లో వెంకి వాళ్ళు సెలబ్రేషన్ చేసుకున్నారు పండుగ.
సో తను మిథున అని లడ్డు హాఫ్ తెంపు హాఫ్ తెంపు అని చెప్పి ఆమె కింద ఈసర కొడుతుందంట. అది చెప్పి నవ్విస్తున్నారు వెంకీ ఇంటికి వచ్చాక. సో మా ఆడపడుచు కూడా వచ్చారు వెంకీ కట్టడానికి. నేను వచ్చిన ప్రతిసారి మా ఆడపడుచుకి శారీ తీసుకుంటాను. ఎక్కువ మా శారీ కట్టదు మా ఆడపడుచు, డ్రెస్ మెటీరియల్ అవి కుర్తాస్ అవన్నీ తీసుకుంటారు. ఇంకా నేను కూడా శారీస్ ఏం వద్దు, డ్రెస్సెస్ తీసుకో అక్క అని చెప్పాను. మరి అక్క ఆ డ్రెస్సెస్ తీసుకుందో తీసుకోలేదో తెలియదు, నాకైతే తీసుకోలేదు అని చెప్పారు. అంటే ఇక్కడ ఏం నచ్చలేదంట అక్కకి సెలెక్షన్స్, సో ఇంకా అక్కడే తీసుకుంటా అని చెప్పారు. సో సరే అమౌంట్ ఇచ్చేయి అని చెప్పేసాను నేను. ఇంకా వీడికి విక్కీకి అంటే మా వాడికి కట్టడం ఇదే ఫస్ట్ టైం వెంకీ మిథున. సో డబ్బులు ఇస్తాడు మళ్ళా లాక్కుంటాడు, లాక్కున్నాడు. సో నేను ఒక్కదాన్నే మిస్ అయ్యా హోల్ ఫ్యామిలీ మొత్తంలో. నేను ఒక్కదాన్నే, నేను మా అత్తయ్య మా మామ మేము ముగ్గురమే మిస్ అయ్యాము. హోల్ ఫ్యామిలీ మొత్తం అక్కడే ఉంది. రాఖీ అంటేనే ఒక గుడ్ ఫీలింగ్. నేను నిన్న చాలా లేట్ అయింది అసలు, ఎందుకో అమ్మ లేదు ఇంట్లో, నిన్న షాప్ పెట్టారు. పెడితే అప్పుడు ఆ టైంలో నేను మిథునని స్నానం చేయించి, నేను స్నానం చేసి తనకు జడ, నేను తనకు మీరు నమ్ముతారు లేదో, తనకు నేను జడ 2 గంటలు వేసిన. అది కూడా అలవాట్లేదు మనకి. రెండు జడలు వేసేయమంటే వేసేస్తాను, ఇలా స్టైల్గా వేయాలంటే నాకు రాదు. ట్రై చేసిన బట్ లాస్ట్కి సక్సెస్ అయింది, అది మంచిగా వచ్చింది. అదేదో ఉల్లిపాయ జడ అంటారు కదా, అదేసాను. మా రీతు, రియా, రీనా, మిథున వాళ్ళు నలుగురు. ఈయన ఏమో మా ఆడపడుచు ఇంకో ఆడపడుచు వాళ్ళ బాబు, అంటే వెంకి వాళ్ళ పిన్ని కూతురు కొడుకు. మీ రీతు వాళ్ళు కడుతున్నారు. ఈమె ఉంది కదా పెద్ద ఆమె, మా సొంత మా ఆడపడుచు కూతుర్లు రీతు, అటు గోడకెళ్ళి ఉంది కదా ఆమె రియా మిడిల్, ఇటు మిథున దగ్గర నుంచి ఉంది కదా తనేమో రీనా, తను లాస్ట్. మా ఆడపడుచు ముగ్గురికి మా ఆడపడుచుకి ముగ్గురు కూతుర్లే పుట్టారు. సో కొంచెం డిసప్పాయింటెడ్ అంతే, అంతకు మించి ఏం లేదు. అది కూడా ముగ్గురు వరకు ఎందుకు వచ్చారు అంటే ఒక బాబు పుడతారేమో అన్నట్టు చూశారు. బట్ మళ్ళీ బేబీయే పుట్టారు. సో ఇక దేవుడు ఇవ్వని దానికి మనం ఏం చెయ్యలేం కదా. సో నెక్స్ట్ మనం కూడా ఏదో ఒక ప్లాన్ చెయ్యాలి ఇక. బాబుని అద్దె తెచ్చుకోవడమా లేకుంటే ఏం చెయ్యడం అనేది we are planning. బయట నుంచి తెచ్చుకుందామని, లేకపోతే నేనే ఏమో నాకు అనిపిస్తుంది మిథునకు కూడా ఒక బ్రదర్, నాలా తను బాధపడొద్దు, ఎవరిని చూసి నాకెవ్వరు లేరు బ్రదర్ సిస్టర్స్ అని తను బాధపడొద్దు అని నా ఉద్దేశం. మేబీ ఛాన్స్ ఉంది అంటే నేనే అంటే మళ్ళా ప్రెగ్నెంట్ అంటే ఇంకో బేబీ కోసం నేనే ట్రై చేస్తాను, ఛాన్స్ ఉంది ఓకే అని చెప్తే మేడం, లేకపోతే లేదు. ఎందుకంటే తనని అంత రిస్క్ చేసి కన్నాను నేను, తను బాధపడితే కూడా నేను చూడలేను, తన కోసం ఏదైనా చేస్తాను పక్కా. బట్ మళ్ళీ దీనికి కూడా మీరు బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. ఎందుకంటే ఒక సిస్టర్ ఒక సిస్టర్ అంటే ఒక బ్రదర్ ఒక సిస్టర్, లేకపోతే ఇంకో సిస్టర్, ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నా కూడా ఇద్దరికిద్దరు షేర్ చేసుకుంటారు ఏదున్నా. ఇప్పుడు ఎవరు లేకపోతే నేను ఒక్కదాన్నే ఎవరితో కలవలేను అన్న ఫీలింగ్లో ఉంటారు. నాకు 2 years back నుంచి నాకు అసలు ఆ థాట్ లేదు, ఇప్పుడే వచ్చింది. ఎందుకంటే నేను ఇప్పుడు బాధపడుతుంది తను ఫ్యూచర్లో బాధపడొద్దు అని నాకు ఉద్దేశంతో నేను అలా అనుకుంటున్నాను, నేను వెంకీ అలా. బట్ డాక్టర్ని ఒకసారి కన్సల్ట్ అయ్యి మాట్లాడి ఆ తర్వాత అనేది నిర్ణయం తీసుకుంటాను. బట్ అప్పటి వరకు నా నిర్ణయం అనేది ఇలా ఉంది అని చెప్పాను ఫస్ట్ మీతోనే. సో ఇంకా లాస్ట్ లేటెస్ట్ మా బావ, మా మరిది, ఇంకో మరిది, చిన్న మరిది. ఫస్ట్ వెంకీ గారు కట్టించుకుంటూ నేను చూస్తా వస్తాను బావా అంటే తీసుకెళ్ళలే నన్ను. నేను కట్టేదాన్ని రాఖీ అక్కడ అన్నయ్యకి. సో ఫ్రెండ్స్, వీళ్ళు ఇటు సైడ్ కూర్చున్న ఇద్దరు పిల్లలేమో మా చిన్నత్తయ్య వాళ్ళ పిల్లలు. తను శ్రీవల్లి, శ్రీవల్లికి గుండు చేయించారు, అంటే కత్తెరలు ఇచ్చారంట, నాకు తెలియదు. అంటే మా దాంట్లో ఇద్దరు పుడితే అంటే భవానీదేవి అని ఉంటారు, దానికి గుండె చేపిస్తారు, పుట్టెంట్రుకలు తీపిస్తారు. బట్ నాకు ఇంకా పుట్టలేదని నా బేబీది అలానే ఉంచేసాము. ఇప్పటిదాకా తనకు ఒక కటింగ్ లేదు, ఏం లేదు, అలానే ఉంది, అలానే పెరుగుతుంది. మేబీ మరి నెక్స్ట్ ఇయర్ ఏమైనా ఛాన్స్ చూడాలి. ఇద్దరు ఉంటేనే వాళ్ళ దాంట్లో ఆచారం అంట, మరి అది నాకైతే తెలియదు. తను ఒక వన్స్ ఒకసారి గుండు చేయించేస్తే ఇంకా తర్వాత ఇక అసలు గుండు చేయించను. రెండే రెండు మొక్కులు ఉన్నాయి, ఒకటి తిరుపతి, ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఆచారం ఉంది కదా అది. ఆ రెండు చేపిస్తే చాలు. తర్వాత ఇంకా జుట్టు పెంచేస్తా తనకి. అసలు నా అలా జుట్టు ఇలా కట్ చేయించడం అలా ఏం ఉంచను, ఎందుకంటే తన హెయిర్ చాలా సిల్కీ ఉంటుంది, చాలా స్మూత్ ఉంటుంది, మస్తు ఉంటుంది తన హెయిర్. ఫుల్గా ఎంజాయ్ చేసి వచ్చారు వాళ్ళు అక్కడ.